నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము ప్రతి ఒక్కరూ కూడి ఉండాలి. మరి గత జూలై నెలంతా కాపాడి మళ్ళా దేవుడు ఆగస్టు 1వ తారీఖును మళ్ళా మనకు అనుగ్రహించాడు. మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించువారుగా ప్రతి ఒక్కరము కూడా దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఆయన తప్ప ఈ లోకంలో మనకి ఎవరు లేరు కనుక దేవుణ్ణి ఖచ్చితంగా ఆరాధించాలని నేను చదివిస్తున్నాను. ప్రతి ఒక్కరికి విన్నపం చేసుకుంటూ ఉన్నాను. దేవుడు ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇంకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనే ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తాను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అదలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది చెప్పగలుగుతారు ఈ మాట? దేవునితో నేను దేవుణ్ణి నమ్మాను, దేవుణ్ణి నమ్మాను అనేటువంటి వారు చాలామంది ఈ లోకంలో ఉన్నటువంటి వారు, పిలువబడిన వారు అనేక మంది, రక్షింపబడుతున్న వారు మాత్రము కొద్దిమంది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎవరు చెప్పగలుగుతారో? అపొస్తలులు పౌలు చెప్తున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని ధైర్యంగా చెప్తున్నాడు. నువ్వు సిలువ వేయబడుతున్నావా అంటే, సిలువ వేయడం అంటే సిలువకు ఎక్కి మరి మేకులు దిగగొట్టించుకోవటమా? సిలువ వేయబడటం అంటే ఈ లోకంలో ఉన్నటువంటి నేత్రాశ, నేత్రాశ, జీవటంబము, లోకాశలు, ధనాశ, ఇవన్నిటినీ కొట్టివేయటమే కదా. నువ్వు వాటి నుంచి తప్ప అబద్ధాలు, మోసాలు, ఒకరి మీద ఒకరి నిందలు, అవమానాలు, ప్రేమించే మనస్తత్వం లేకుండా ఘోరమైనటువంటి మాటలు, వీటి నుంచి నువ్వు వీటిని అన్నిటిని తొలగి క్రీస్తునందు ఉండి సిలువ కాడిని మోయటమే కదా దేవుడు కోరుకునేది, దేవుడు నిన్ను అడిగేది. దేవుడు నిత్యము నిత్య రాజ్యాన్ని పొందుకోవాలంటే క్రీస్తుతో కూడా నీవు సిలువ వేయబడాలి. ఈ యొక్క మాట చెప్పే గట్స్ నీలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకను జీవించుచున్నది నేను కానని చెప్పగలుగుతున్నావా? ఎవరు జీవిస్తున్నారు నీలో? దురాత్మ సమూహంలా, చీకటి క్రియల, చీకటి మాటల, చీకటి తలంపులు, చీకటి ఆ మాటలు కనబడుతున్నాయేమో, జాగ్రత్త. ఇదిగో చెప్తున్నాడు, ఇంకా నేను కాదు జీవించువాడును, నేను కాదు అని ఖచ్చితంగా చెప్తున్నాడు. క్రీస్తునందు జీవించువాడును. ఎవరు చెప్తున్నారు? క్రీస్తునందు జీవిస్తున్నావా? క్రీస్తునందు ఉన్నావా? అదే దేవుడు కోరుకున్నాడు. నేను ఇప్పుడు శరీరముందు జీవించుచున్నాను, జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తాను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అదలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
దేవుని కుమారుడి మీద, ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామమును కుమారుడుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చి తండ్రి చిత్తము నెరవేర్చినటువంటి దేవాది దేవుని మీద నీవు విశ్వాసముంచి క్రీస్తుతో కూడా నువ్వు సిలువ వేయబడి అప్పగింపబడినది. తాను తాను అప్పగించుకొని దేవుని కుమారుని అతలి విశ్వాసముంచిన జీవించుచున్నాను, విశ్వాసముంచి జీవిస్తున్నాను అపొస్తలుడు పౌలు సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరిస్తే నిన్ను ఈ లోకంలో ఎవరు ఆపగలిగేటువంటి వారు ఎవ్వరు కూడా ఉండరు. ఏ విధమైనటువంటి కార్యములను నీ పట్ల దేవుడు ఖచ్చితంగా చేస్తారు. ప్రతి ఒక్కరు విశ్వసించండి. విశ్వాసముతో దేవుని యందు నమ్మకం కలిగి ఉండండి. దేవుని యొక్క మహత్కార్యము సూచకక్రియలు మనం చూస్తామని చెప్తాను. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచి బలపరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని మహిమపరుస్తాం. ఈ సమయంలో కొద్ది వాక్యం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, పరలోకపు తండ్రి, గొప్ప శక్తి గల దేవా, నీకు అసాధ్యమనేది ఈ లోకంలో ఏం లేదు. సమస్తము చేయగల దేవుడు, నీ దాసుల మీద, నీ దాసుల, నీ బిడ్డల మీద, ఏర్పరచుకున్న ప్రతి యాజక సమూహం మీద నీ ఆత్మను కుమ్మరించి నీ మహిమను కుమ్మరించమని ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.